ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడయున్నాను. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని రక్షించుటకు మీతో కూడా ఉన్నాడని ఈ రాత్రి ఆయన మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, మీకు శ్రమలు సంభవించినప్పుడు మీలో దుఃఖము కలుగుతుంది. అయితే ఆయన ఎల్లప్పుడూ మీతో కూడా ఉంటాడు. మీ క్లిష్టమైన పరిస్థితులలో ఆయన మీకు మేలు కలుగునట్లు చేస్తాడు. మీ జీవితంలో మీకు హాని కలిగించేది ఏదీ ఉండదు. ఈ రాత్రి మీరెదుర్కొంటున్న క్లిష్ట పరిస్థితుల్లా అనిపించినా దేవుడు దాన్ని మార్చివేస్తాడు. అందుకే బైబిల్ ఈ విధముగా సెలవిచ్చినది, దేవుని ప్రేమించువారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు సమస్తమును మీ పట్ల మేలునే జరిగిస్తాడు. ఈ రాత్రి మీ జీవితము గురించి ఎన్నో విషయాలను గురించి మీరు భయపడుతూ ఉండవచ్చును. నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనయున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్నాదుకొందును అన్న వచనము ప్రకారము ఆయన మనకు తోడుగా ఉండి మనలను తన యొక్క దక్షిణ హస్తముతో ఆదుకుంటాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేనిని చూసి భయపడకండి. ప్రియ సహోదరి సహోదరులారా, భయము మన జీవితానికి ఏమి చేయగలదో మీకు తెలుసా? భయము మన జీవితాలను నాశనమునకు నడిపిస్తుంది. పరిశుద్ధ లేఖన భాగములో యోబు యొక్క జీవిత చరిత్రలో మనము గమనించినట్లయితే, ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించున్నది.
నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది అని ఆయన చెప్పడం మనము గమనించగలం. అవును ప్రియులారా, అతను తన పిల్లల పట్ల భయపడ్డాడు. మరియు అతని ఆందోళన కారణముగా అతను తన పిల్లలను కోల్పోయాడు. భయం ఇదే చేస్తుంది. ఇది మన శాంతిని, మన జీవితాన్ని నాశనము చేస్తుంది. ఈ భయము ఎప్పుడు మనలను విడిచిపోతుందంటే ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని పోగొడుతుంది. యేసు క్రీస్తు ప్రభు మనపై పరిపూర్ణ ప్రేమను కలిగి ఉన్నాడు కాబట్టి మన భయాలన్నిటినీ తొలగించుటకు ఆయన శక్తిమంతుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి కూడా ఆయన తన సన్నిధిని మీతో కూడా ఉంచుతానని వాగ్దానము చేయుచున్నాడు. ఆయన మీతో ఉన్నందున ఆయన మీ భయాలన్నిటినీ తొలగించేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఏ వ్యాధి బాధలైనా మిమ్మల్ని భయపెడుతున్నట్లు అనిపిస్తుండవచ్చును. మీరు పరలోకపు తండ్రి వైపు చూడండి. అపవాది చేత పీడింపబడిన వారు యేసును చూసినప్పుడు భయపడ్డారు. ప్రతి సమస్య, ప్రతి అనారోగ్యం ప్రభు మీతో కూడా ఉన్నాడు కాబట్టి మీరు దేనిని చూసి భయపడనవసరం లేదు. ఎందుకంటే మీ పరలోకపు తండ్రి నిత్యము మీతో కూడా ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ మనస్సును ధైర్యపరచుకొనండి. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. ఆయన మిమ్మను రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ అందు సంతోషించును. నీ అందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, తన సన్నిధి ద్వారా ఆయన మిమ్మల్ని రక్షించడానికి శక్తిమంతుడని ఆయన వాక్యము మనకు ఈ రాత్రి స్పష్టముగా తెలియజేయుచున్నది. పాపముల నుండి మాత్రమే కాదు, అన్ని భయముల నుండి కూడా మనలను రక్షించడానికి ఆయన శక్తిమంతుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు సురక్షితముగా రక్షించబడాలంటే మీరు ఆయన యొద్దకు వచ్చినట్లయితే నిశ్చయముగా మీలో ఉన్న భయములన్నిటినీ తొలగించి మిమ్మల్ని రక్షించి ఆయన మీ యందు ఆనందముతో సంతోషిస్తాడు. కాబట్టి అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన కృపగలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మరియు నీవు మాతో కూడా ఉంటావని మాకు వాగ్దానము చేసినందుకై నీకు కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు శక్తివంతమైన దేవుడవని మేము నమ్ముచున్నాం. నీవు మాత్రమే మా భయాలన్నిటి నుండి మమ్మల్ని రక్షించగల సమర్థుడవు. అయ్యా, మా దుఃఖమును సంతోషముగా మార్చి మమ్మల్ని ఆనందింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని మీరు ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి ఆర్థిక భారమును వారి జీవితాల నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఎంతోమంది బిడ్డలు ఏజెంట్స్ ద్వారా మోసపోయి సరి అయిన ఉపాధి లేక నా తండ్రి తినడానికి తిండి లేక కష్టపడుతున్నటువంటి సమయంలో అయ్యా బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున మంచి జీవనోపాధిని బిడ్డలకు కల్పించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీరే మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నా దేవ, ఎక్కడెక్కడైతే యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో ఆ ప్రాంతాల్లో, దేశాల్లో మీరుండండి నాయన. బిడ్డల మధ్య, దేశాల మధ్య శాంతి సమాధానమును కలిగించి నెమ్మదిని కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి శాంతి సమాధానాలు లేని కుటుంబాల్లో శాంతిని, సమాధానమును, ప్రేమను, ఐక్యతను, నమ్మకమును, విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.